సహజంగా కుంకుమ కింద పడితే ఏమవుతుంది? అసలు కుంకుమ కింద పడటం అశుభమా? అసలు అలా శుభమా అశుభమా? కొందరైతే అది శుభంగా భావించరు, అశుభంగా భావిస్తారు. చాలామంది ఇది అపోహ మాత్రమే. ఎందుకంటే అనుకోకుండా కుంకుమ కింద పడ్డప్పుడు అలా పడ్డ చోట, ఫర్ సపోజ్ కుంకుమ కింద పడింది అనుకోండి, ఆ పడిన చోట భూదేవికి బొట్టు పెట్టి మిగతా కుంకుమను చెట్లలో వేయాలి. కింద పడిన కుంకుమ ఉంటుంది కదా, సో దానిని చెట్లలో వేయండి. నిజానికి కుంకుమ కానీ కుంకుమ భరిణి కింద పడటం కానీ శుభ సూచకమే. ఎందుకంటే భూమాత భూమాత కోరుకుంటుందండి. అలా భూమాత తనకి బొట్టు పెట్టమని చేసే ఒక చిన్న సం సంకేతం అన్నమాట. ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు కుంకుమ కింద పడటం అత్యంత శుభకరం. అది అమ్మవారి అనుగ్రహం. అనుగ్రహం ఆమె ఉంది కాబట్టి తానుగా అమ్మ మన చేత బొట్టు పెట్టించుకోవడానికి అలా పడిపించుకుంటుంది అన్నమాట. అలా కింద పడుతుంది. దానిని మనం అదృష్టంగా భావించాలి. బాధపడటం సరికాదు, మంచిది కాదు. Thank you for watching.